Hi, welcome back to Rechal Ruchulu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మనం సన్న చేపల కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయాలంటే ఈ వీడియో మొత్తం చూసేయాల. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే, ఫస్ట్ సన్న చేపలన్నీ క్లీన్గా కడుక్కోవాలండి. క్లీన్గా శుభ్రం చేసిన తర్వాత వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాలి. వాషింగ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలాలు రెడీ చేసుకుందాం. మిరియాలు, ధనియాలు, మెంతులు, చెక్క మొగ్గ ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చింతపండు చింతపండు మనకు కావాల్సినంత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నాన తర్వాత ఉల్లిగడ్డలు మూడు తీసుకున్నాను, రెండు పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటా కొబ్బరి, టమాటాలు కొబ్బరిని ఒకేసారి పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి, అల్లం పేస్ట్ని. తర్వాత టమాటా కొబ్బరి అవి రెండు వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ నా రుచికి సరిపడా నేను వేసుకున్నా, మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. తర్వాత కారం వేసుకోవాలి. కారం నాలుగు టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మీరు మీకు తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏందాక తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదా, అది వేసుకొని కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఈ టైంలోనే పులుసు వేసుకోవాలి. కర్రీలో నేను వేసుకున్నాను. తర్వాత చేపలు చేపల్ని కర్రీలో వేసుకొని పులుసులో బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి తీస్తే ఉంటుంది చూడు వాసన అదిరిపోతుందండి. సన్న చేపల కర్రీ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది, వాసన మాత్రం అదిరిపోతుంది. ఇంకా కొత్తిమీర వేసి వెంటనే ప్లేట్లో వేసుకోవాలండి, అలా ఉంది.